వీడియో చూసేటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా వస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆరోగ్య కారణాల వల్ల నా వాయిస్ సరిగా ఉండకపోవచ్చు. దయచేసి వీడియో చూసేటటువంటి మిత్రులు ఈ యొక్క విషయాన్ని దయచేసి గమనించండి. అలాగే ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వ మరియు కేంద్ర స్థాయి ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులు ఉన్నారో వారందరి కోసం కూడా అత్యంత ప్రామాణిక జనరల్ స్టడీస్ పుస్తకాల నుండి స్టేట్ ఫేమస్ ఫ్యాకల్టీల చేత తయారు చేయించబడిన జనరల్ స్టడీస్ పూర్తి స్థాయి బిడ్ బ్యాంక్ అండి. ఈ బిడ్ బ్యాంకు కేవలం 50 రూపాయలు మాత్రమే. స్క్రీన్లో కనిపించేటువంటి నెంబర్ కనుక మీరు 50 రూపాయలు ఫోన్పే చేసి ఆ స్క్రీన్ షాట్ను అదే నెంబర్ కనుక పంపినట్లయితే ఈ యొక్క బిడ్ బ్యాంక్ PDF అనేది మీకు వాట్సాప్ చేయబడుతుంది. ఈ యొక్క బిడ్ బ్యాంక్ వచ్చేసరికి ఆల్రెడీ తీసుకుని ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క బిడ్ బ్యాంక్ వచ్చేసరికి వారికి చాలా ఉపయోగకరంగా ఉందని, వారి యొక్క ప్రిపరేషన్కు ఈ యొక్క bit bank general studies bit bank ఎంతో ఉపయోగపడుతుందో అని చెప్పేసి వారైతే మెసేజ్ చేస్తూ ఉన్నారు. అటు కేంద్ర ప్రభుత్వ స్థాయే కాదు, రాష్ట్ర ప్రభుత్వ స్థాయి ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులకు కూడా ఈ యొక్క బిడ్ బ్యాంక్ అనేది 100% ఉపయోగపడుతుంది. ఎవరైతే ఇంకా తీసుకోలేదో వారు ఆ యొక్క నెంబర్కి ఒకసారి సంప్రదించండి. ఇక టాపిక్లోకి కనుక వెళ్తే 2025లో మరొక పోలీస్ నోటిఫికేషన్ వెలువడడానికి 100% మనకైతే ఛాన్స్ ఉంది. సో ఆల్రెడీ హోమ్ మినిస్టర్ అయినటువంటి అనిత గారు ఖాళీల సేకరణకు సంబంధించి సమీక్షలు అయితే నిర్వహించడం అనేది జరుగుతుంది. అందుకు సంబంధించి ప్రెస్ నోట్ కూడా ఒకటి మెమరాండం అనేది కూడా వైరల్ అవుతూ ఉంది. సో ఇందుకు సంబంధించి ఖాళీల సంఖ్యను కూడా గుర్తిస్తూ ఉన్నారు. మరి చాలామందికి అయితే డౌట్ వస్తూ ఉంది, ఈ ప్రస్తుత నోటిఫికేషన్ ఏదైతే ఉందో దీన్ని కనుక క్యాన్సిల్ చేసి కొత్త నోటిఫికేషన్ ఏమైనా ఇప్పుడు ఇస్తారా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. అటువంటి ప్రసక్తే లేదు. ఈ యొక్క పాత నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది కోర్టు కేసుల అనంతరం ఈ సంవత్సరం డిసెంబర్ లోపల 100% పూర్తయిపోతుంది. అలాగే ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో 28/11/2022న జారీ చేసినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఇందులో పేర్కొన్న పోస్టులు కాకుండా ఇంకా అదనంగా ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విభాగంలో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే కానిస్టేబుల్ సంబంధించి సివిల్, ఏఆర్, ఏపీఎస్పి, ఆ ఫైర్, నెక్స్ట్ వచ్చేసరికి జైలుకు సంబంధించినటువంటి వివరాలతో పాటు సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు కూడా ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఈ యొక్క పోస్టుల సేకరణ అయితే, అంటే ఖాళీల వివరాల సేకరణ అయితే జరుగుతూ ఉంది. సో మనం 2025 జాబ్ క్యాలెండర్లో అయితే ఒక మెగా పోలీస్ నోటిఫికేషన్ అయితే గెట్ చేయొచ్చు. ఈ యొక్క పాత నోటిఫికేషన్కి అయితే దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. పాత నోటిఫికేషన్ వచ్చేసరికి యాజ్ యూజువల్గా జరిగిపోతుంది. అది 100% ఈవెంట్స్ ప్రక్రియ అనేది ఈ యొక్క కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో, అంటే హైకోర్టులో ఉన్నటువంటి మార్కుల అంశానికి సంబంధించిన ఏదైతే ఏమి, సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఈ యొక్క హోంగార్డు అంశానికి సంబంధించిన ఏదైతే ఆ యొక్క కోర్టుల కేసులు పరిష్కారమైన వెంటనే వాటి యొక్క ఈవెంట్స్ తదితరాలన్నీ కూడా జరిగిపోతాయి. 6100 పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ జరిగిపోయిన వెంటనే 2025 జాబ్ క్యాలెండర్లో మనకు ఒక మెగా పోలీస్ నోటిఫికేషన్ అనేది రావడానికి 100% ఛాన్స్ ఉంది. ఈ యొక్క పాత నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితుల్లో రద్దు కాదు. అలాగే తెలంగాణలో కూడా ఈ యొక్క డిసెంబర్లో మెగా పోలీస్ నోటిఫికేషన్ అనేది రావడానికి 100% అవకాశం అనేది ఉంది. ఈ నెల 22వ తారీఖు నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అక్కడ కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడానికి ప్రభుత్వం అనేది ఆలోచిస్తూ ఉందని చెప్పేసి మనకు ఆల్రెడీ న్యూస్ వచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో మన యొక్క ఛానల్ యొక్క ఉద్దేశం కూడా అదే. ఎవరైతే మన యొక్క ఛానల్లో ఉన్నటువంటి వీడియోలు చూస్తూ ఉన్నారో ఈ యొక్క విద్యార్థులందరూ కూడా నిరుద్యోగులుగా ఉన్న మీరు ఉద్యోగులుగా కావాలని చెప్పేసి మాత్రమే వీడియోస్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నెగ్లెక్ట్ చేయొద్దు, ప్రిపేర్ అవుతూ ఉండండి. ఆల్రెడీ ఎవరైతే యూనిఫామ్ జాబ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉంటారో వాళ్ళైతే 100% మీ యొక్క ప్రిపరేషన్ను కొనసాగించండి. ఎందుకంటే ap constable సంబంధించి మెయిన్స్ కూడా తొందరలోనే కండక్ట్ చేస్తారు కాబట్టి వాటితో పాటుగా ఆర్పిఎఫ్, ఎస్ఎస్సి జీడీ, తెలంగాణ కానిస్టేబుల్, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జాబ్ క్యాలెండర్లో ap కానిస్టేబుల్ మరియు ఎస్ఐ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా మీ యొక్క ప్రిపరేషన్ను ఆపవద్దు. మన ఛానల్లో కూడా డెఫినెట్గా ఇంకొన్ని రోజుల్లో అర్థమెటిక్ రీజనింగ్ క్లాసులు, లైవ్ క్లాసులు అనేటివి కండక్ట్ చేస్తాము. తర్వాత పాలిటీ హిస్టరీ క్లాసులు కూడా లైవ్ క్లాసులు అనేటివి పెట్టబడతాయి. కాబట్టి మీరు ఎక్కడా కూడా మీ యొక్క ప్రిపరేషన్ ఆపవద్దు. డెఫినెట్గా మీరు మీ యొక్క ప్రిపరేషన్ను కొనసాగిస్తూ ఉండండి. ఎట్టి పరిస్థితుల్లోనూ నోటిఫికేషన్ అయితే రద్దు కాదు. ఇటువంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ కూడా నమ్మవద్దు. ఓకేనా? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.